హాయ్ అండి, అందరు బాగున్నారా? ఈరోజు మాటామితో ముచ్చట్లు చూద్దామా? చాలా రోజులైంది కదా, చూడండి వచ్చింది. ఆమెకి ఫ్యాన్ వేయాలంట, ఫ్యాన్ వేస్తున్నా చూడండి. చూసారా, ఫ్యాన్ వేయాలంట మేడంకి. చాలా రోజులు అవుతుంది కదా మాటామితోటి మీకు ముచ్చట్లు చెప్పక. చూద్దాం. ఇన్ని రోజులు మంచిలు తాగినావా? మంచిలు తాగినావా టామీ? కాలుకు దెబ్బ తాకించుకున్నావు, మళ్ళీ ఎక్కడ దెబ్బ తాకించుకున్నావు? అసలు నిన్ను కట్టేయాలా రోజు? చెప్పు, కట్టేయాలా నిన్ను? చెప్పు, కట్టేనా? కట్టేయాలా? ఎట్లా అనాలా? ఎన్ని రోజులు అవుతుంది ఇట్లా అనక? నువ్వు అందరితోటి పోకు అని చెప్పిందా నీకు? బండి పోతా ఉంటే బండి వాళ్ళతో పోయి వాళ్ళతోటి తిట్ల పడకు, వాళ్ళు ఒకవేళ నేను లేనప్పుడు కొడతారు అని చెప్పిందా? బండి పోయేటప్పుడు నువ్వు లేవైతే వాళ్ళు తాళం వేసుకున్నారు. పోయిన స్పీడ్గా పోయిన వాళ్ళందరూ దొంగలేనా చెప్పు? బండి దొంగలేనా? వాళ్ళు కింద పడతారు నువ్వు అట్లా పోతే, పోవద్దు అట్లా. నేను చెప్పిన వాళ్ళు నేను లేనప్పుడు కొడతారు. టాముడు వినబడుతుందా? ఇటు చూడు. తిన్నవా ఇయ్యాల? తిన్నవా? నిన్నే. ఇటు చూడు, పైకి పైకి చూడు, ఇటు చూడు. వాళ్ళ కోతులు వచ్చినాయారా టామీ? ఏమైంది ఇక్కడ? దెబ్బగిన తాకించుకున్నావా నువ్వు? నేను చెప్తానని కదా నీకు, అస్సలే ఎవరితోటి పెట్టుకోవద్దని చెప్పిన, ఎవరు బండి మీద పోయినా కూడా పోకు అని చెప్తున్నా, అర్థమవుతుందా? పోవద్దు టామీ. అందరు మనలాగా ఉండరు. ఒకవేళ రాయితోని కొడతారు, కర్రతోని కొడతారు, దెబ్బలు తాకుతాయి. మొన్న కుంటినవు, వాళ్ళు ఆయింట్మెంట్ రాసిండ్రు పాపం. వాళ్ళు నీ మీద ఎంతమంది మాటామి ఎడిపోయిందని అడుగుతూ ఉన్నారు బజార్లో. నువ్వు వాళ్ళ కాడున్నావని నేను సప్పుడే కూకుంటున్నా. ఇక్కడికి వస్తే ఒక ఫ్యాన్ ఎత్తే సరిపోతుందా నీకు? పాలు పోతే తాగుతలేవు, పెరుగన్నం తాగుతలేవు. వాళ్ళు అంతగానో నీకు బిర్యానీ పెడతా ఉన్నారా చెప్పు? ఇక పడుకో మరి, ఫ్యాన్ వేసినా కదా. నువ్వు కనుక ఇప్పుడు ఎవరన్నా బండి మీద పోయినట్టు పోతే ఉరకాలే, ఇంకా నీకు పడతాయి దెబ్బలు. మా టామీకి ఎలా చెప్పాను చూశాను కదా. మాటామి వచ్చేసి మా అక్క చనిపోయిన తర్వాత డిసెంబర్లో వచ్చింది మా అక్క. ఏప్రిల్ మే లాస్ట్ జూన్ 11కి చనిపోయింది మా అక్క.
మే 11కి చనిపోయింది. డిసెంబర్లో వచ్చేసింది 2021లో. ఇప్పుడు 2025 కదా, 4 ఇయర్స్ అవుతుంది. మా అక్క చెల్లి ఇద్దరు లేనందుకు నాకు తోడు మా టామీనే. ఎప్పుడైనా మా టామీతో అయితే ముచ్చట్లు అయితే చెప్పుకుంటాము. వింటది నా కోసం కాసేపు కూర్చొని అయితే. నన్ను చూడండి అయితే రోజు ఒక్కసారి అయినా పొద్దున సాయంత్రం చూసుకొని పోతుంది. నాకు మనుషుల కంటే అదే ఇష్టం ఎక్కువ. నేను ఏం పాలు పోసినా కూడా తాగుతలేదు. ఆమెకు బిర్యానీ కావాలంటే మరి నేను ఏడ తెచ్చి పెట్టలేను. పెడతా ఉన్నారు వాళ్ళు అక్కడ, దాన్ని అంత మంచిగా చూసుకుంటా ఉన్నారు. ఓకే మరి మా టామీ మీకు నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే మరి బాయ్. టామీ బాయ్ చెప్పు ఇక. మా టామీకి ఇక ఫ్యాన్ ఉంటే చాలు. ఓకే మరి బాయ్.